Hello, welcome back to Singam's Kitchen. ఇవాల్టి స్పెషల్ స్వీట్ షాప్ స్టైల్ అటుకుల మిక్చర్. మంచి స్నాక్ ఇది. ఒక కప్పు వేసుకొని కూర్చుంటే తింటూనే ఉంటారు కప్పులు కప్పులు. అంత బాగుంటుంది, అంత పర్ఫెక్ట్ రెసిపీ ఇది. చాలా సింపుల్, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయవచ్చు. అంత బాగుంటుంది, అంత ఈజీ కూడా. By the way, Singam's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు అటుకుల మిక్చర్ ఎలా చేయాలో చూద్దాం. నూనె బాగా వేడి అయ్యాక ఈ మందపాటి అటుకులన్నీ పిడికిలతో మాత్రమే వేసుకోండి, లేకపోతే నూనె పొంగిపోతుంది. ఈ అటుకులు వేసి వేయగానే బాగా వేగిపోతాయి, వెంటనే తీసేయండి. దీనికి లావు అటుకులు మాత్రమే బాగుంటాయి. ఇలానే అటుకులన్నీ వేంపుకొని పక్కకి ఉంచుకోండి. ఇదే విధంగా నూనె బాగా కాగిన తర్వాత మరమరాలు, అదే అండి ప్యాలాలు, పిడికిలతో మాత్రమే తీసుకోండి, లేకపోతే నూనె పొంగిపోతుంది. ఈ మరమరాలు వేసి వేయగానే బాగా వేగిపోతాయి, వెంటనే తీసేయండి. అన్నీ ఇలాగే వేంపుకొని పక్కకి పెట్టుకోండి. ఇప్పుడు ఈ మిక్చర్లోకి సరిపడా పల్లీలని వేంపుకోండి. తర్వాత మూడు గంటల పాటు నానబెట్టి ఆరబెట్టిన శనగపప్పుని కూడా వేంపుకోండి. ఇప్పుడు సరిపడా కరివేపాకుని వేయించుకోండి. అలాగే వెల్లిపాయను గుప్పెడు తీసుకుని వేయించుకోండి. ఇంకా మీకు నచ్చితే వేయించిన జీడిపప్పు, ఎండుమిర్చి ఇవి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వేయించుకున్న అటుకులు, మరమరాలు, పల్లీలు, వేయించుకున్న శనగపప్పు, ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు, కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, వేయించిన వెల్లుల్లి వేసి అన్నీ వేడివేడిగా ఉన్నప్పుడే బాగా కలుపుకుంటే అటుకులకి బాగా పడుతుంది. వేడి మీద ఉన్నప్పుడే బాగా కలుపుకోండి. ఇందులోనే మీకు కావాలంటే బూందుని వేసి కూడా కలుపుకోవచ్చు. చివరగా వేయించిన కరివేపాకు వేసి కలుపుకోండి. ఏంటి నచ్చిందా? భలే సింపుల్ స్నాక్ కదా. అయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. Thank you for watching. Please do like, share, subscribe to our channel.